అసలు ఇప్పటి వరకు బయట ప్రపంచానికి తెలియని మిస్టీరియస్ టెంపుల్స్ ఏమైనా ఉన్నాయా?
అసలు నీ దేశమే మిస్టీరియస్ దేశం తల్లి. ద్వారక నిర్మాణం ఎట్లా ఉండేదో తెలుసా? అక్కడ సిరామిక్ టైల్స్ మొత్తం అందరూ మగపిల్లలే అయితే ఒక్క ఆడపిల్లన్నా లేకపోతే ఎట్లా అంటే అదే పిండాన్ని మార్చి ఆయన ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ. ద్వారక ఉందని తెలిస్తే మహాభారతం కరెక్ట్ ఉన్నట్టే కదా.
దాని కెపాసిటీ ఎంత ఉంటుందో ఆ లెక్కన.
ఒక పురం అది. What is astra and what is shastra అంటే 7 గ్రహాలు 2 ఖండన రేఖలు ఇవన్నీ ఉన్నాయని ఎట్లా కనుక్కున్నారు? వాళ్ళకి ఏ టెక్నాలజీ ఉంది నాకు చెప్పి. ఇప్పుడు ఈ ప్రపంచం మొత్తంలో నాశనం కాకుండా మిగిలి ఉన్నటువంటి ఏకైక జాతి, ఏకైక సంస్కృతి
అసలు అఖండ భారతదేశం ఎలా ఉండేదండి?
భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే
మరి ఇంతకీ అసలు రావణలంక ఎక్కడుంది?
లేదు.
టెక్నాలజీ ఏ విధంగా ఉండేది? ఇప్పుడు మనం ఏవి వాడుతున్నాం? ఇంతకు ముందు కాలంలో టెక్నాలజీ ఎలా ఉండేది? అసలు మనం మన పురాణాల నుంచి, ఇతిహాసాల నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఎలా మన లైఫ్ స్టైల్ ఉండాలి? ఇప్పుడు మనం ఏదో ఈజీగా ఒక మాటలో చెప్పేస్తున్నాం, కానీ అప్పటి రోజుల్లో అసలు ఎలా ఉండేవి? ఇవన్నీ కూడా మాట్లాడి లేటెస్ట్ నాకు తెలిసి ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళందరికీ కూడా ఆయన ఒక డిక్షనరీ అయిపోయారు, ఆయన ఒక బెస్ట్ బుక్ అయ్యారనే చెప్తాను నేనైతే. వారే the Madan Gupta. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు. ఇవాళ కూడా ఇటువంటి చాలా సున్నితంగా ఉన్న అంశాలే కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి కొన్ని సందేహాలే కావచ్చు, వీటన్నిటి గురించి వారి ముందు ప్రశ్నలుగా నేను ఉంచబోతున్నాను. మరి వారు ఎటువంటి సమాధానాలు ఇస్తారు, ఎలా మనల్ని ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేస్తారు మనకనేది వారి మాటల్లో విని తెలుసుకుందాం. మదన్ గుప్తా గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా. మాతా పూర్కర్ పేరు విన్నారా ఎప్పుడైనా?
టెక్నాలజీ
ఏం లేదు కదా. ఒకసారి మీరు గూగుల్ కొట్టి చూడండి. ఈ మాతా పూర్కరు umbilical cord, umbilical cord ఏదో తెలుసా? పిల్లలు ఉన్నారా మీకు?
umbilical card. బాబు అంబిలికల్ కార్డ్ తెలుసు సార్, విమెన్గా తెలుస్తుంది నాకు.
గుడ్, అందుకే నేను అడిగింది.
<laughs>
బొడ్డు పేగు అంటారు. బొడ్డు పేగును కట్ చేసి వాటిల్ని దాస్తున్నారు ఇప్పుడు, తెలుసా మీకు? బ్యాంక్స్ ఉన్నాయి, Stem cells.
Stem cells. Yes.
Stem cells మీ పాత వాళ్ళు ఆ స్టెమ్ని తీసుకొని ఒక పసుపు గుడ్డలో చుట్టి పెట్టేవాళ్ళు. బాగా ఎండిపోయిన తర్వాత దాన్ని ఒక తాయెత్తు అంటారు కదా, తాయెత్తు లాంటి దాంట్లో పెట్టి అది మెడలోనో మలలోనో కట్టేవాళ్ళు.
ఇట్లా మూట కట్టేసి.
ఎందుకు దాన్ని దాచిపెడతారు తెలియదు మనకి.
ఎందుకు దాచేవాళ్ళు? ఇప్పుడంటే స్టెమ్ సెల్స్ అని స్టోర్ చేసుకోవడం ఇలా మనం చూస్తాం.
ఎందుకు స్టోర్ చేస్తున్నారు?
పుట్టే పిల్లలకి ఏమైనా ప్రాబ్లం ఏమైనా వచ్చినా?
పుట్టే పిల్లలకు ప్రాబ్లం కాదు, తర్వాత పెరిగిన తర్వాత ఏదైనా ఆర్గాన్ దెబ్బతింటే ఈ స్టెమ్ సెల్ ద్వారా మళ్ళా ఆర్గాన్ని రీజనరేట్ చేయడానికి అవకాశం ఉంది.
Wow!
That is the technology.
ఆ!
దీన్ని కనుక్కుంది Matapurkar.
Okay.
He's Indian.
ఆ!
Okay.
హ్మ్.
ఆయన చెప్పిన మాట ఏందో తెలుసా?
హ్మ్.
ఒరి నాయన, ఇది కొత్తది కాదురా, ఆల్రెడీ మనకి మన మహాభారతంలో వ్యాసుడు వాళ్ళని కుండల్లో పెట్టి 101 పుట్టించాడు కౌరవుల్ని.
హ్మ్. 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 అవును. కౌరవులు. హ్మ్.
అందరూ మగపిల్లలే అయితే ఒక్క ఆడపిల్లన్నా లేకపోతే ఎట్లా అంటే అదే పిండాన్ని మార్చి ఆయన
హ్మ్. హ్మ్. ఆ!
ఆడపిల్లగా పుట్టించాడు. ఆ అమ్మాయి పేరే Dussala.
ఆహా! Okay. హ్మ్. So, nothing but technology.
So Y chromosome, X chromosome ఇవన్నీ ఆనాటి వాళ్ళకి తెలుసు అనే కదా,
హ్మ్. హ్మ్. X chromosome. హ్మ్. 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 ఇప్పుడు చూస్తున్న ఐవీఎఫ్ పద్ధతే అప్పుడు చేసినటువంటి అది.
అవునా కాదమ్మా?
యాహ్! నిజమే సార్.
ఇప్పుడు మనం ఫస్ట్ ఏం చేయాలా అని అంటే దాని మీద పరిశోధనలు చేయాల.
హ్మ్.
అండ్ ఎగిరే విమానాలు ఉన్నాయి.
హ్మ్. పుష్పక విమానం. హ్మ్.
పుష్పక విమానానికంటే ముందు కూడా ఉన్నాయి విమానాలు.
ఇంకా ముందు. ఆహా!
ఎగిరే పురాలు.
ఆ!
పుష్పక విమానం అంటే ఏమనుకుంటున్నావు చెప్పు నాకు, నువ్వేమనుకుంటున్నావు?
హ్మ్. సినిమాల్లో చూసాను సార్.
అదే సినిమాలో కాదు, మామూలుగా పుష్పక విమానం అంటే ఏమని అనుకుంటుంటారు?
<laughs> ఆ! హ్మ్. ఇట్లా రెక్కలుంటాయి. ఇలా పైకి ఎగురుతుంది. అంతే.
ఏదో నలుగురు కూర్చొని ఉంటారు.
ఆ! అంతే. ఆ!
ఒక్కసారి రామాయణంలో పుష్పక విమానం యొక్క వర్ణన చదువు, తెలుస్తుంది నీకు.
హ్మ్. ఆ! అంటే దాని కెపాసిటీ ఎంతుంటుందో ఆ లెక్కన.
ఒక పురం అది,
అంటే ఒక ఊరు.
ఊరు.
హ్మ్. ఒక ఊరు ఇక్కడి నుంచి ఎగిరి ఇంకో దగ్గరికి వెళ్ళిపోద్ది.
దాంట్లో దానికి ఒక ఇది చెప్తారు, ఎంతమంది ఎక్కినా ఇంకొకటి చోటు ఉంటుంది అని.
ఆ! ఆహా! ఆ! సో, ఎలా సార్ ఇవన్నీ? హ్మ్.
అంటే అంత అంత పెద్ద విమానాలు ఉండేవి.
హ్మ్.
సరే, ఉండేవా లేవా అవన్నా కవుల కల్పన, ఓకే.
హ్మ్.
దానికి ముందు కూడా మనకు త్రిపురాసుర సంహారం అని ఒక కథ ఉంది.
హ్మ్. హ్మ్.
శివుడు త్రిపుర, మూడు పురాల్ని, మూడు ఎగిరే పురాలు, అవి
హ్మ్. ఆహా! ఆ!
ఎగిరే
హ్మ్.
పట్టణాలమ్మా.
హ్మ్.
పురము అంటే పట్టణము అని, ఎగిరే పట్టణాలు అవి.
పురం పట్టణం. హ్మ్. హ్మ్.
ఒక పట్టణం పైన ఎగరుతుంటే వచ్చి ఇక్కడ దిగిందనుకో, ఏంది పరిస్థితి?
ఇక్కడున్నవంతా <laughs> అంతే.
మొత్తం స్మాష్.
హ్మ్.
అంటే అంతంత పెద్ద విమానాల్ని, అంతంత పెద్ద వీటిల్ని తయారు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో టెక్నాలజీ డెఫినెట్గా ఉంది. అది అప్పుడున్న పద్ధతిలో అలా ఉండేది, ఇప్పుడు మనం చూస్తున్న పద్ధతిలో ఇలా ఉంటుంది.
ఎలా ఉండేదో తెలియదు అప్పుడున్న పద్ధతిలో. ఇప్పుడు దాని మీద ఇప్పుడు మనకు వైమానిక శాస్త్రం ఉంది, భారద్వాజుడు రాసింది. 3800 విమానాలను గురించి చెప్పాడు దాంట్లో ఆయన.
3800.
ఉంది, నా దగ్గర ఉంది పుస్తకం. పరిశోధనలు చేస్తారు.
తెలుసుకోవాలంటే చాలా సబ్జెక్ట్ ఉంది సార్ అయితే.
ఈ ప్రపంచం మొత్తంలో నాశనం కాకుండా మిగిలి ఉన్నటువంటి ఏకైక జాతి, ఏకైక సంస్కృతి నీదే, నీదేనమ్మా. అవునా కాదా?
Yeah, it's true.
తక్కిన అన్ని సంస్కృతులు నాశనం అయిపోయినాయి, దేశాల ఎల్లలు మారిపోయినాయి, మనుషుల మనస్తత్వాలు మారిపోయినాయి, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ నాశనం అయిపోయినాయి. ఇంకా మిగిలింది అంటే అది నీ జాతి, నీ సంస్కృతి.
అదొకటే. రైట్.